ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఈ ఋషికొండకు సంబంధించిన ప్యాలెస్ అంటే వాళ్ళు టీడీపీ పార్టీ వాళ్ళు అంటున్నటువంటి ఆ ప్యాలెస్కి సంబంధించి తీవ్రమైనటువంటి డిస్కషన్ నడుస్తుంది. 500 కోట్లతో జగన్మోహన్ రెడ్డి ఒక ప్యాలెస్ని కట్టుకున్నారని పైకి వేరేలాగా చెప్పారనేటువంటి ఆరోపణలు తీవ్రంగా వస్తున్నట్టు ఉన్నాయి. ఈ సమయంలో వైసీపీ చెప్తున్నటువంటి సమాధానం ఏంటంటే అదంతా కూడా రాష్ట్రపతి కానీ ప్రధానమంత్రి కానీ వచ్చినప్పుడు కట్టుకునేటువంటి ఒక స్టేట్ హోమ్ తప్ప వేరేగా కాదు. ఒక వ్యక్తి కోసం లేదా జగన్ కోసమో రేపు చంద్రబాబు సీఎం అయితే ఆయన కోసమో కట్టుకున్నటువంటి ప్రాంతం లేకపోతే అట్లాంటి భవనం కాదు, ఆ రకమైనటువంటి భవంతి కాదు, మీరు చాలా తప్పుగా అర్థం చేసుకుంటున్నారు అనేది వైసీపీ వినిపిస్తున్నటువంటి వాదన. ఇంకోవైపు టీడీపీ మరి అదే నిజమైతే మీరు టూరిజం శాఖకు సంబంధించి ఏదో కడుతున్నాం బిల్డింగ్స్ అని కోర్టుకి ఎందుకు సమర్పించారు? ప్రజలకి నిజంగా ఒక ప్రధానమంత్రి కోసం రాష్ట్రపతి కోసం ప్రజల డబ్బులతో కట్టేదానికి ఇన్నాళ్ళు మీరు ఎందుకు అడ్డుపుల్ల వేస్తున్నారు, అక్కడికి ఎవరు రాకుండా ఇనప కంచెలు ఎందుకు పెట్టారు అనేటువంటి ప్రశ్నలు లేవనెత్తుతున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. అయితే దీని మీద నిజానిజాలు ఏంటి? తప్పు జరిగితే తప్పు జరిగింది, మేము తప్పు చేసామని, లేదా తప్పు జరగలేదు అంటే ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్న తెలుగుదేశం పార్టీని ఏ రకంగా పట్టిస్తున్నారు వాళ్ళు అనేది ప్రజలకు చెప్పాల్సినటువంటి పూర్తి బాధ్యత వైసీపీకి ఖచ్చితంగా ఉంటుంది. సో దీన్ని బేస్ చేసుకుని త్వరలోనే దీని మీద ఒక ప్రెస్ మీట్ పెట్టడానికి వైసీపీ పార్టీ కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ప్లాన్ చేస్తున్నారని, ఈ వ్యవహారానికి సంబంధించిన అన్ని అంశాలని ఏకీకృతం చేసుకుని ప్రతి డాక్యుమెంట్తో సహా ఇక్కడ ఒక రకమైనటువంటి క్లారిటీ ఇవ్వడానికి ట్రై చేస్తున్నారు వైసీపీ వాళ్ళు అనేసి తెలుస్తుంది. మనకున్న స్ట్రాంగ్ సమాచారం ప్రకారం దీని మీద జగన్మోహన్ రెడ్డి ఒక ప్రెస్ మీట్ పెట్టి సమాధానం చెప్పడానికి ఆలోచిస్తున్నారు దీని మీద అనేటువంటి మాటలైతే బ్యాక్ టు బ్యాక్ వినిపిస్తున్నాయి. మరి మీకేమనిపిస్తుంది? ఈ భవంతి నిజంగా జగన్మోహన్ రెడ్డి తన విలాసం కోసం కట్టుకున్నారా లేకపోతే ఒక స్టేట్ హోమ్ అని అనుకుంటున్నారు? నిజంగా అలా అయితే మరి కోర్టుకి ఎందుకు ఆ రకమైనటువంటి సమాధానం చెప్పారు? టూరిజం కోసం కడుతున్నామని ఎందుకు చెప్పారు? లోపల వీడియోలు చూసినా ఫోటోలు చూసినా అదొక రాజభవనం లాగా, అదొక విలాసవంతమైన ప్యాలెస్ లాగా అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. కానీ అది సొంతం కోసం కట్టుకుంటే తప్పు లేదు, స్టేట్ హోమ్ కోసం, ప్రధాని కోసం, రాష్ట్రపతి కోసం కట్టుకుంటే ఏమో అనుకోవచ్చు. కానీ ఆ విషయాన్ని కోర్టు వద్ద చెప్పకపోవడం వల్ల వైసీపీ రోజు ఇరకాటంలో పడింది. దీని మీద మీ అభిప్రాయం ఏంటి? మీకున్నటువంటి ఆలోచన సరళ మీద బేస్ చేసుకుని మీరు కామెంట్ చేయండి.